Audio Jungle.
Hi అండి, welcome to Valli's kitchen. చాలా రోజులైందండి ఇలాగా వంట చేస్తూ వీడియో అయితే పెట్టి. ఈరోజు శుక్రవారం కదండి, ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. సోమవారికి అయితే ప్రసాదం పెడదామని పొంగలి పులిహార అయితే చేస్తున్నానండి. ఇవాళ ఎర్లీ మార్నింగ్ అయితే లేసామండి, వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేసరికి ఈ వంట అయిపోవాలి. ఇవాళ టిఫిన్స్ ఏమి లేవండి, టిఫిన్ కూడా ఇవే, ఇంకా పులిహార పొంగలే. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. అలాగే చింతపండు కూడా ఉడకబెట్టుకున్నాను. ఈలోపు మా మామయ్య కాఫీ అయితే కలిపిచ్చేస్తున్నాను. ఇంకా టీ ఒకటి పెట్టేస్తే మనకు పని అయిపోయిద్దండి. ఇంట్లో వాళ్ళు గబుక్కులు లేసిన టీ అయితే తాగేస్తారు. టీలో అయితే కంపల్సరీ అల్లం యాలకులు ఏదో ఒకటి అయితే వేస్తానండి. చింతపండు అయితే ఉడికిపోయింది, ఇంక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. టీ కూడా ఫ్లాస్క్లో పోసేస్తున్నానండి. ఎప్పుడు లెగిస్తే అప్పుడు తాగుతారు. ఇంకా చింతపండు పులుసు అయితే తీసేసుకుంటున్నాను పులిహోరకి. కొంచెం చింతపండు లైట్గా ఉడకబెట్టుకుంటే మనకు పులుసు బాగా వచ్చిద్దండి. పులిహోరకి రైస్ అయితే ఉడికిపోయింది. చింతపండు పులుసు అయితే తీసేసుకున్నానండి. చాలా రోజులైందండి స్వామివారికి ఇలా ప్రసాదం పెట్టి పూజ అయితే చేసి. మామూలు నార్మల్గా ఏమన్నా ఫ్రూట్స్ అవి ఉంటే పెట్టి చేసేస్తున్నాను. ఇవాళ ఎందుకో అనిపించిందండి పొంగలి పులిహోర చేసి పెడదామని. ఇంకా చింతపండు పులుసులోకి అయితే పచ్చిమిర్చి వేసేసుకున్నానండి. అలాగే సాల్ట్ టేస్ట్ చేయకూడదు కదండి, ఉజ్జాయింపుకి అయితే వేసేసుకుంటున్నా. ఇంకా పసుపు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం బెల్లం అయితే వేస్తానండి చింతపండులో, చింతపండు పులుసులో కొంచెం టేస్ట్ అయితే బాగుండిద్ది పులిహోర బెల్లం వేయడం వల్ల. ఒక పక్కన అన్నం అయితే అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇంక ఇదైతే చల్లారి పెట్టుకుంటాను. ఇంకా ఓ పక్కన పులుసు కూడా ఉడుకుతుందండి. పొంగల్ చేయడానికి అయితే ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నా. దేవుడికి పొంగల్ చేసేటప్పుడు గిన్నెకి కంపల్సరీ పసుపు రాసి ఉండాలండి. అలాగే మనం కాలుకు కూడా పసుపు రాసుకునే పొంగల్ చేయాలి. అందరికీ తెలుసు కానీ ఒకసారి అయితే చెప్తున్నాను. పాలైతే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి పొంగల్కి. ముందే కందిపప్పు బియ్యం అయితే కడిగి నానబెట్టేసుకున్నానండి, తొందరగా ఉడుకుతాయని.
ఒక పక్కనైతే పులుసు ఉడుకుతుందండి. పాలు కూడా పొంగినాయి. ఇంకా ఇందులో బియ్యం అయితే వేసేసుకుంటా. మనం పొంగల్లో బియ్యం వేసే ముందండి అగ్నిదేవుడికి అయితే ఇలా వేయాలండి కొంచెం. పొంగల్లో బియ్యం అయితే వేసేసుకుంటున్నాను ఎసరులో. మనం బియ్యం నానకో పెట్టుకోవడం వల్ల తొందరగా అయితే అయిపోయిద్దండి మనకు పని. అందుకే మార్నింగ్ లేవగానే బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం. Valli's Kitchen subscribe చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ పొంగల్లో కొంచెం సగ్గుబియ్యం కూడా వేస్తున్నానండి ఒక గుప్పుడు. ఓ పక్కనైతే పులిహోర పులుసు కూడా ఉడికిపోతుందండి. నిన్న నేను పెట్టిన వీడియో అందరూ చూసారండి. శివకేశవ తపోవనం అనే వీడియో అయితే పెట్టాను. ఒకసారి చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో అయితే చూడండి. టెంపుల్ అయితే చాలా బాగుంది. మీరు దగ్గరలో కనుక్కుంటే ఒకసారి ఆ గుడిని కూడా విజిట్ చేయండి. పులిహోర పులుసు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు తాలింపు అయితే వేసేసుకుంటున్నా. శనక్కాయ పప్పులు అయితే వేసానండి. అవి తక్కువ వేస్తాను, ఇంట్లో ఎవరు తినరు. తాలింపులు మాత్రం ఎక్కువ వేసుకుంటానండి. తాలింపు గింజలు జీలకర్ర అయితే వేసాను కొంచెం. పులిహోరలో ఇంగువ వేస్తే చాలా బాగుండిద్దండి, బట్ ఇంగువ అయితే లేదు ఇప్పుడు. కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి అయితే వేసానండి. ఇవైతే బాగా వేగాలి. పులిహోరకైనా దేనికైనా తాలింపు బాగా వేగితేనే టేస్ట్గా ఉండిద్దండి. ఏ కూరల్లోకైనా తాలింపు అయితే బాగా వేగాలి. పక్కన పొంగల్ కూడా ఉడుకుతుంది. వీడియోస్ అయితే ప్రతి ఒక్కరూ చూడండి చివరిదాకా. వీడియోస్ అయితే మీకు అన్నీ నచ్చుతాయండి నేను చేసే వీడియోస్ అయితే. తాలింపు అయితే వేగిందండి. ఇందులో అయితే కొంచెం పసుపు అయితే వేసుకుంటాను. ఆల్రెడీ పులుసులో ఎక్కువ వేసానండి పసుపు, అందుకే కొంచెం అయితే వేసుకుంటున్నాను ఇందులో. పసుపు కూడా కొంచెం వేగాక చింతపండు పులుసులో అయితే ఇది తాలింపు అయితే వేసేసుకుంటానండి. చింతపండు పులుసులో తాలింపు ఉడికితే బాగుండిద్దండి. పులుసులో అయితే వేసేసుకున్నా. ఇదైతే పొయ్యి వెలిగించి ఒక మంట అయితే ఉడకబెట్టుకుంటున్నాను.
చింతపండు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే కొంచెం చల్లారాక అన్నంలో అయితే కలిపేసుకుంటా పులిహార. అన్నం చల్లారి పెడతాం అయితే మర్చిపోయానండి నేను. వేడిగా ఉంది అన్నం, టైం అయిపోతుంది అందుకే కలిపేసుకుంటున్నా. మామూలుగా అయితే అన్నంలో నూనె పసుపు వేసి కలుపుతామండి. ఇంకా కొంచెమే కదా అని చెప్పి టైం కూడా సరిపోదని మామూలుగా అయితే చేసేసుకుంటున్నాను. పులుసు అయితే వేసి కలిపేసుకుంటున్నానండి. నాకు ఈ పులిహార అవి గరిటెలతో కన్నా చేతితో కలపడం అంటే ఇష్టం అండి, చేతితోనే కలుపుతాను. కాకపోతే రైస్ అయితే చాలా వేడిగా ఉంది, అందుకే గంటితో అయితే కలపాల్సి వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నానండి.
పులిహోర.
ఏదైనా పులిహారకి రెండు పడితే బాగా కలర్ఫుల్గా బాగుండిద్దండి, చూస్తానికి అందంగా కూడా ఉండిద్ది. పులిహార అయితే అయిపోయింది. పొంగల్ అయితే కొంచెం ఉడకాలండి. ఈలోపు నేను కొంచెం జీడిపప్పు అయితే వేపుకుంటున్నాను పొంగల్లోకి. బెల్లం అయితే వేసుకుంటున్నానండి సరిపడగా. బెల్లం అయితే ఎక్కువ వేయనండి, చాలా లైట్ తీపిగానే తింటారు. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదండి, వాళ్ళ కోసం అయితే తక్కువే వేస్తాను. అలాగే పొంగల్లో కొంచెం పాలు అయితే ఎక్కువ పోసుకుంటే టేస్ట్గా అయితే ఉండిద్దండి పొంగలి. నెయ్యి అయితే గట్టిగా ఉందని పక్కన పెట్టాను, నేనా కరగలేదు. ఇప్పుడైతే జీడిపప్పు వేపేసుకుంటున్నా. కిస్మిస్ అయితే వేయట్లేదండి, పొంగల్లో కిస్మిస్ ఇష్టంగా అయితే తినరు, అందుకని కిస్మిస్ అయితే వేయట్లేదు. ఓన్లీ జీడిపప్పు ఒకటే వేస్తున్నా. జీడిపప్పు అయితే వేగిపోయిందండి. పొంగల్లో బెల్లం అయితే వేసాక బాగా ఉడకాలండి, లేకపోతే బెల్లం పచ్చి వాసనలాగా ఉండిద్ది పొంగలి. బాగా చాలాసేపు ఉడకబెట్టుకోవాలి. అడుగు అంటిద్దండి బెల్లం వేసాక, కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇంక ఇందులో జీడిపప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీగా నాకు ఇవాళ మార్నింగ్ పొంగలి పులిహోర అయితే చేసేసుకున్నా ఫాస్ట్గా కూడా. ఈ యాలక్కాయ పొడిని కూడా వేసానండి, వీడియో అయితే కట్ అయింది. మీకు ఇష్టం ఉంటే లాస్ట్లో కొంచెం పాలు అయితే పోసుకోండి, కాచి చల్లార్చిన పాలు. అప్పుడు పొంగల్ ఇంకా టేస్ట్గా అయితే ఉండిద్ది.
పులిహార అయిపోయిందండి, అలాగే పొంగల్ కూడా అయిపోయింది. ఇంకా సోమవారికి నైవేద్యం అయితే పెట్టి పూజ అయితే చేసేసుకుంటాను. ప్రసాదం అయితే ప్లేట్లో తీసేసుకున్నానండి. ఇంకా పూజ అయితే చేసుకొని పిల్లలకి పెట్టి స్కూల్కి అయితే పంపించాలి. పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి రెడీ అయితే అయిపోయిందండి ప్రసాదం. పూజ అయితే చేసేసుకున్నాను. ఈ విధంగా పూజ చేసుకున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే వల్లీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి మా స్వామివారు కూడా ఎలాగున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఓకే అండి, బాయ్.